2024-25 విద్యా సంవత్సరం ఇంటర్మీడియట్ పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభం కాగా అశ్వారావుపేట నియోజకవర్గాల్లో 5 పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు జరుగుతున్నాయి. అశ్వారావుపేటలో 3 పరీక్షా కేంద్రాలు, ములకలపల్లిలో 1, చండ్రుగొండలో మరొకటి ఏర్పాటు చేశారు. ఫస్ట్ ఇయర్ పరీక్షలు 1697 మంది విద్యార్థులు, సెకండ్ ఇయర్ పరీక్షలు 575 మందితో మొత్తం 3272 మంది విద్యార్థులు పరీక్షకు హాజరవనున్నారు. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్ష జరుగుతుండగా 9 గంటల 5 నిమిషాల వరకు విద్యార్థుల్ని పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తారు. పరీక్షా పేపర్ కస్టోడియన్లను విద్యాశాఖ ఏర్పాటు చేయగా ప్రశ్నాపత్రాలను పోలీస్ స్టేషన్ లో భద్రంగా ఉంచి సమయానికి పరీక్షా కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎండల తీవ్రత అధికంగా ఉంటున్న క్రమంలో పరీక్షా కేంద్రాల వద్ద త్రాగునీరు ఏర్పాటు చేశారు. విద్యార్థులకు ఆరోగ్య సమస్యలు వస్తే అత్యవసరంగా వైద్య సేవలు అందించడానికి వైద్య శాఖ నుండి సిబ్బంది అందుబాటులో ఉండవలసి ఉంది.
హాల్ టికెట్ ఇది ఒక రైట్ వెళ్ళి.
రూమ్ నెంబరు ఇది 2 సార్లు వచ్చిందేంటి? 7776.
అవును, పక్కన పెట్టుకోవాలి మీరు. ఇవ్వండి. ఆ పిల్ల కూడా వెళ్ళిపోవాలి మీరు. చూస్తున్నారు.